మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి మహాశివరాత్రి ఈ నెల ఎనిమిదవ తేదీ రాబోతుంది ఇది మనందరికీ ఎంతో పవిత్రమైన రోజు ఈసారి మహాశివరాత్రి శ్రవణ నక్షత్రం ధనిష్ట నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చింది ఇలాంటి మహాశివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చింది మళ్ళీ మన అదృష్టం వల్ల ఈ నెల ఎనిమిదో తేదీ అలాంటి మహాశివరాత్రి వస్తుంది ఈరోజు ఏమీ చేయకపోయినా ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి అంతేకాదు మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది మీ శరీరానికి శక్తి వస్తుంది చెడు ఆలోచనలు పోయి దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది అన్ని దోషాలు పోయి మీ శరీరంలోని అన్ని వ్యాధులు నయమవుతాయి ఎప్పుడైతే దీనిని మీరు నీటిలో వేస్తారు ఆ నీరుకు అత్యంత శక్తి వస్తుంది ఆ నీరు మీ శరీరంపై పడితే అత్యంత దివ్య శక్తిని మీ శరీరం గ్రహిస్తుంది ఈ రోజు ఇలా చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది మరి ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే జన్మల పాపాలు పోయి ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శివాజ్ఞ లేనిదే చీమైనా కొట్టదు అంటారు మహాశివరాత్రి హిందువులకు అత్యంత పర్వదినం ఆ మహాదేవుడు శివయ్యను శ్రద్ధలతో కొలిచే రోజు మహాశివరాత్రి అంతేకాదు ఆ మహాశివునికి అత్యంత ఇష్టమైన రోజు మహాశివరాత్రి మహాశివరాత్రి శివపార్వతుల వివాహం జరిగిన రోజు అంతేకాదు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజు కూడా అని శివపురాణం ద్వారా తెలుస్తోంది మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి ఈ రోజురాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి ఈ రోజు అర్ధరాత్రి లింగోద్భవ పూజ ప్రతి శివాలయంలో నిర్వహిస్తారు మహాశివరాత్రి ప్రధానంగా బిల్వపత్రాలను ఆ మహాశివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు కాబట్టి ఈరోజు ఉపవాసం జపం బిల్వపత్రాలు అర్పించటం జాగరణ అర్చనలు అభిషేకాలు చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరతాయి పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అందుకే ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు ఈ మహాశివరాత్రి వ్రతాన్ని తెలిసి కాని తెలియక కాని ఒక్కసారి చేస్తే యముని నుండి తప్పించుకొని ముక్తిని పొందుతారని స్వర్గం ప్రాప్తిస్తుందని శివ సాహిత్యం లభిస్తుందని పార్వతీదేవికి చెప్తాడు పూర్వం బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్లి దేవదేవ దేవతలు కానీ మానవులు కాని వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలంటే ఎవరిని సేవించాలి అని అడుగుతారు దానికి శ్రీహరి దేవతలైన మానవులైన నిర్చలమైన భక్తితో ఆ మహాశివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తెరతాయి జన్మల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి ధన కనక వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి శత్రుబాధలు ఉండవు అన్నాడు మహాశివరాత్రి రోజు ప్రతి మానవుడు మూడు పనులు చెయ్యాలి అందులో మొదటిది శివార్చన రెండవది ఉపవాసం మూడవది జాగరణ మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు నామస్మరణ చెయ్యాలి తరువాత కాలకృత్యాలు తెచ్చుకొని తలస్నానం చేసి పూజా మందిరాన్ని ఇంటిని శుభ్రం చేసుకోవాలి శుభ్రమైన వస్త్రాలు ధరించి సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి ముందుగా గణపతి పూజ చేయాలి గుమ్మానికి పూజా మందిరానికి తోరణాలు కట్టాలి పూజా మందిరం ముందు ముగ్గు వేయాలి పూజా మందిరాన్ని రకరకాల పూలతో అలంకరించుకోవాలి శివపార్వతుల పాటాలకు కానీ లింగాకార ప్రతిమలకు కానీ పసుపు కుంకుమ పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి మారేడు దళాలు శివునికి అత్యంత ఇష్టం కావునా మారేడు దళాలు పూలతో నైవేద్యం పెట్టి పూజించాలి పూజా సమయంలో శివ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వల్ల అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలిగి శివానుగ్రహంతో మోక్షం లభిస్తుందని పురాణ వచనం ఈ రోజంతా శివ పంచాక్షరి మంత్రం జపించటం చాలా మంచిది అదేవిధంగా ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్లి దీపం వెలిగించాలి ఇలా చేయటం వల్ల సకల సంపదలు కలుగుతాయి మహాశివరాత్రి రోజు ఐదు ముఖములున్న రెండు ఎరటి ప్రమిదలు తీసుకొని అందులో ఐదు ఒత్తులను వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగిస్తే దేవతలందర్నీ తృప్తిపరుస్తుందని పురాణాలు చెప్తున్నాయి ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజు ఆ మహాశివయ్యను నవధాన్యాలతో అభిషేకిస్తే ధనప్రాప్తితో పాటు పుత్రలాభం కలుగుతుంది ఉప్పుతో అభిషేకిస్తే సౌభాగ్యం కలుగుతుంది అదేవిధంగా శివయ్యను రకరకాల పూలతో పూజిస్తే జీవితంలో రాజభోగాలు అనుభవిస్తారని పురాణ వచనం శైవులు ధరించే భస్మము లేదా విభూది తయారు చేయటానికి ఈరోజు పవిత్ర దినంగా వారు భావిస్తారు మహాశివరాత్రి రోజు శివయ్యను తామర పువ్వులతో పూజిస్తే ధనప్రాప్తి కలుగుతుంది వ్యాపారంలో లాభం వస్తుంది అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి మహాశివరాత్రి రోజు శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి ఇక మీరు ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక మారేడువాకును వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు దోషాలు దరిద్రం పోతాయి మీ దేహం పరిశుద్ధమవుతుంది మీ శరీరంలోని అన్ని వ్యాధులు నశించి నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది ఆ నీరు మీ శిరస్సు మీద పడితే మనోవ్యాధులు నయమవుతాయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది జ్ఞాననాడులు ఈ ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా చేస్తే ఆ శివానుగ్రహం తప్పక కలుగుతుంది మీరు దేనినైనా సాధించే శక్తిని పుంజుకుంటారు దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి ముందుండి నడిపిస్తాయి నరదిష్టి నరపేడ నెగిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఒంటి నుండి పారిపోతాయి కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో ఆకును వేసుకుని స్నానం చేయాలి ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో ఇలా అంటుంది అన్ని వ్రతములలోనూ ఉత్తమ మగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుము అని కోరింది అప్పుడు ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు దేవి అన్ని వ్రతములలో అత్యంత గొప్పది మహాశివరాత్రి వ్రతం దీనిని మాఘబహుల చతుర్దశి రోజు ఆచరించాలి తెలిసి తెలిసిగాని తెలియక గాని ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి ముక్తి లభిస్తుంది దానిని వివరించే ఒక కథ చెప్తాను శ్రద్ధగా వినుదేవి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు ఈ కథను విన్నంతనే పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల ఒక వేటగాడు ఉండేవాడు అతను ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్లి సాయంత్రం ఏదైనా మృగాన్ని చంపి ఇంటికి తెచ్చి తన కుటుంబాన్ని పోషించేవాడు కానీ ఒకరోజు ఉదయం బయలుదేరి అడవి మొత్తం తిరిగినా ఒక మృగం కూడా దొరకలేదు చీకటి పడుతున్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్లటానికి మనసు ఒప్పక దారిలో వెళ్తుంటే అతనికి ఒక కొలను కనిపించింది ఏవైనా మృగాలు నీరు తాగటానికి ఎక్కడకు వస్తాయని ఎదురు చూస్తూ దగ్గర్లో ఉన్న ఒక చెట్టు ఎక్కి తన చూపులకు అడ్డంగానున్న ఆకులను కాయలను విరిచి కిందకు పడేస్తూ ఉన్నాడు తీవ్రమైన చలికి శివశివ అంటూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురు చూస్తున్నాడు జామున ఒక లేడీ నీరు తాగటానికి అక్కడకు వచ్చింది ఆ వేటగాడు దానిపై బాణం వేయబోగా లేడీ భయపడకుండా వేటగాడ నన్ను చంపకు అని మనుషులు మాట్లాడినట్లు మాట్లాడి ప్రార్థించింది అప్పుడు వేటగాడు ఆశ్చర్యపడి మనుషుల వలే మాట్లాడుతున్నావు నీవు ఎవరు అని అడిగాడు దానికి జింక నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసను కిరణ్యాక్షుడు అనే రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరచితిని దానికి ఆ మహాశివుడు కోపించి నీ ప్రియుడు నీవు పన్నెండు సంవత్సరాలు జింకలుగా గడిపి ఒక వేటగాడు చంపనుండగా శాప విముక్తి పొందుతారు అని చెప్పాడు ప్రస్తుతం నేను గర్భవతిని కనుక నన్ను వదులుము మరొక జింక ఇక్కడికి వస్తుంది అది చాలా బలంగా ఉంటుంది కాబట్టి దానిని చంపు లేదంటే నేను ఇంటికి వెళ్లి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని ఒప్పించి వెళ్తుంది రెండవజాము గడుస్తుంది అక్కడకు మరొక జింక వస్తుంది వేటగాడు సంతోషించి విల్లు ఎక్కిపెట్టి బాణం విడవబోగా అది చూసి జింక భయపడి మనుష్యవాకుతో ఓ వేటగాడా నేను విరహముతో కృంగి కృషించి ఉన్నాను నాలో ఉపయోగపడే మాంసం లేదు నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను ఇక్కడికి అత్యంత బలమైన మగజింక ఒకటి వస్తుంది దానిని చంపుము కానిచో నేనే తిరిగి వస్తాను అని చెప్తుంది వేటగాడు దానిని వదిలిపెడతాడు మూడవ జాము వస్తుంది వేటగాడు ఆకలితో జింక కోసం ఎదురు చూస్తుంటాడు అంతలో మగజింక అక్కడకు వస్తుంది ఆ మగజింకకు బాణం వేయబోగా జింక ఇలా అంటుంది మొదటి రెండు ఆడజింకలు నా ప్రియురాండ్లు వాటిని నీవే చంపావా అని ప్రశ్నిస్తుంది అందుకు వేటగాడు జరిగింది చెప్తాడు జరిగిందంతా విని మగజింక ఇలా అంటుంది నేను ఉదయం మీ ఇంటికి వస్తాను నా భార్యలా బంధుమిత్రుల అనుమతి తీసుకొని మరలా వస్తాను అని ప్రమాణం చేసి వెళ్తుంది ఇలా నాలుగు జాములు గడిచి సూర్యోదయం సమయంలో వేటగాడు జింక కోసం ఎదురు చూస్తుంటాడు కొంతసేపటికి ఆ జింకలన్నీ అక్కడకు వచ్చి నన్ను మొదట చంపుము నన్నే మొదట చంపుము అని వేటగాడి ఎదురు అన్ని జింకలు వచ్చాయి వేటగాడు ఆ జింకల యొక్క సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు వాటిని చంపటానికి అతని మనస్సు ఒప్పలేదు తన హింసావృత్తికి సిగ్గుపడి ఓ మృగములారా మీ నివాసానికి వెళ్ళుము నాకు మాంసము అక్కరలేదు మృగములను బెదిరించుట బంధించుట చంపుట పాపము కుటుంబం కోసం నేను మళ్లీ ఇలాంటి పాపం చెయ్యను కుటుంబ సమేతంగా మీరు వెళ్ళండి నేను సత్యధర్మములను ఆశ్రయించి అస్త్రములను వదిలిపెడుతున్నాను అని చెప్పి పారవేసి మృగములకు నమస్కరించాడు అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగాయి పుష్పవృష్టి కురిసింది దేవదోతలు మనోహరమైన విమానం తెచ్చి ఇలా అన్నారు ఓ మహానుభావ శివరాత్రి వ్రత ప్రభావం వల్ల పాపం క్షీణించింది ఉపవాసం జాగరణ జరిపితివి తెలియకనే ఆ మహాశివుని పూజించితివి నీవు ఎక్కినది బిల్వ వృక్షము దాని కింద స్వయంభూలింగము గుబురులో మరుగునపడి ఉంది నీవు తెలియకనే బిల్వపత్రములను తుంచివేసి శివలింగాన్ని పూజించితివి కాబట్టి స్వర్గప్రాప్తి పొందితివి అని చెప్పి దివ్యమైన విమానం వెక్కించుకొని స్వర్గానికి తీసుకుపోయారు ఈ కథ వినిపించిన తరువాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు దేవి ఆ మృగ కుటుంబమే ఆకాశంలో కనిపించే నక్షత్రం నక్షత్రమని చెప్పాడు కాబట్టి మహాశివరాత్రి అంతటి పవిత్రమైన రోజు ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తారు వారి కోరికలు తేరి శివ సాయుధ్యం పొందుతారు ఈ కథ విన్నా చెప్పినా చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర యుక్తుడైనప్పుడు వస్తుంది ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి మహాశివరాత్రి నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు ఈ వీడియోలో మనం మహాశివరాత్రి ఏ రోజు అలానే మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయం నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం మనకు మహాశివరాత్రి ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిది సమయం తెలియాలి ఈసారి చతుర్దశి తిది మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది మనకు చతుర్దశి తిథి తెలిసింది దీని ప్రకారం చూస్తే మార్చి తొమ్మిదో తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది అలానే ఈ మార్చి తొమ్మిదో తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు మహాశివరాత్రి అనుకుంటున్నారు కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘభగుల చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిది సూర్యోదయంతో ఉండకపోయినా చతుర్దశి తిది రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘభగుల చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు చతుర్దశి తిది ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి ఎనిమిదవ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం దీనినే లింగోద్భవ కాలం ఈ ఈరోజు నిశితాకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే మార్చి తొమ్మిదో తేదీ వస్తుంది పదకొండు యాభై నాలుగు ఏఎం నుండి పన్నెండు నలభై రెండు ఏఎం వరకు ఉంటుంది అంటే మొత్తం కాలం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది ఈ నలభై ఎనిమిది నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ ఇదే ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది ఇందులో మొదటి యామము మార్చి ఎనిమిదో తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం తామర పువ్వులతో పూజ పెసరపప్పు బియ్యం కలిపిన పొలగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి ఎనిమిదో తేదీ తొమ్మిది పదిహేడు పిఎం నుండి మార్చి తొమ్మిదో తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం వరకు ఉంటుంది ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం నుండి మూడు పంతొమ్మిది ఏఎం వరకు ఉంటుంది ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం బిల్వపత్రాలతో పూజ నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాము కాలం వచ్చి మార్చి తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు పంతొమ్మిది ఏఎం నుండి ఆరు ఇరవై ఏఎం వరకు ఉంటుంది ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అధర్వన వేదమంత్ర పఠనం చేస్తారు ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది మనమందరం మహాశివరాత్రిని శ్రద్ధలతో మార్చి ఎనిమిదో తేదీ జరుపుకోవాలి కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ ఈ సమయాల్లో శివారాధన ఉపవాసం జాగరణ మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి సకల శుభాలు కలుగుతాయి శివసాయుధ్యం లభిస్తుంది మహాశివరాత్రి ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి తెలిసిగాని తెలియక కానీ ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు దీనికి ఉదాహరణే ఈ కథ పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని పరమనిష్టాగరిష్ఠుడు రాజుగారి మన్ననలు పొందాడు ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య వీరి కుమారుడు గుణనిధి వీరికి ఒకడే సంతానం కావటం వల్ల అల్లారు ముద్దుగా పెంచుకుంటూ గారాభంగా పెంచారు గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంజలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది కాని ఒకగానొక కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాభం చేస్తూనే ఉండేది తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి పరశ్రీ వ్యామోహం మద్యపానం జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్లు తిరిగేవాడు ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్లేవాడు తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది చెడు తిరుగుళ్లు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది కానీ అతను వినేవాడు కాదు పుత్ర ప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు అంతటా గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్లిపోయాడు గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు వెంటనే అతన్ని ఆపి ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది ఈ ఉంగరం నీకెవరిచ్చారు నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు ఎంతో దుఃఖించాడు అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్లిపోయాడు భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు భార్య అతని కాళ్లు కడిగి స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని రాజుగారు నాకు బహుకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు దానికి భార్య ముందు స్నానం చేసి భోజనం చేయండి ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది దానికి కోపించిన యజ్ఞదత్తుడు ఓసి పాపిష్టి దాన నిజం చెప్పు నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా స్నానము సంధ్యావందనం జపము అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను నీ మూలంగా ఈ రోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి ఎంత పనిచేశావు అని గద్దించాడు భార్య మారుమాట అనక కంటతరి పెట్టింది ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు ఆ రోజు మహాశివరాత్రి ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు గత రెండు రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి నీరసించిపోతుంది శరీరం నిద్రపోవాలంటే అంతా గోలగా ఉంది ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి భగవంతునికి నివేదనలు చేశారు వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు తెల్లవారబోతుంది భక్తులు స్నానం సంజలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు ఆలయంలో ఎవరూ లేరు దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి ఘుమఘుమల వాసన వస్తున్నాయి పైగా ఆకలి బాధతో ఉన్నాడు గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతూరు కనిపించలేదు దాంతో పైనున్న బటను చింపి నూనెలో ముంచి వెలిగించాడు ఆ వెలుతూరులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదోతలు వచ్చారు అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు ఇతను పాపి జోదరి దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు దానికి శివభటులు మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉన్నాడు రాత్రంతా జాగారం చేశాడు పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది అప్పుడు శివదోతలు ఓ యమభటులారా లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది ఇతను ఆ రెండు పనులు చేశాడు పైగా మహాశివరాత్రి రోజు మరణించాడు కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత దేశపు రాజకుమారుడిగా జన్మించాడు ఇతని పేరు ఆరిందముడు ఇతను గొప్ప శివభక్తుడు శివాలయాలు కట్టించాడు యజ్ఞ యాగాలు చేశాడు నిత్య అన్నదానం చేశాడు చివరకు అష్టాక్షరీ మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు అంతేకాదు కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ వల్ల ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు ఈ పవిత్ర కథను విన్నా చదివినా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి